హా ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు అందరికీ శుభోదయం. Andhrapradesh రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ వచ్చినట్లు ఒక 5 రోజులు, 5 రోజులు అంటే 20వ తారీఖు, 20వ తారీఖు అంటే సండే ఉంది. మరి ఖచ్చితంగా 20వ తారీఖు రావచ్చు, లేదా 21 అయినా రావచ్చు. ఈ రేపో మాపో ఎస్సీ ఆర్డినెన్స్ గవర్నర్ గారి చేత జారీ చేయబడుతుంది. వచ్చిన వెంటనే రోస్టర్ పాయింట్స్ అన్నీ ఆల్రెడీ తయారు చేస్తూనే ఉంటారు. నోటిఫికేషన్ అనేది పక్కాగా వస్తుంది. మీరేం చేయాలి? ఇప్పటి వరకు నోటిఫికేషన్ వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఎస్సీ వర్గీకరణ అవుతుందా లేదా, కోర్టులోకి వెళ్తుందేమో, రకరకాల సందేహాలతో డైలమాలో ఉండదు. కోర్టులోకి వెళ్తే ఎక్కడికి వెళ్తే ఇంకేం నథింగ్. కాబట్టి మీరేం చేయాలి? మీ డ్యూటీ ఏంటి? ప్రభుత్వం డ్యూటీ ప్రభుత్వం చేస్తుంది, మరి మీరేం చేయాలి? కానీ ఈరోజు కనీసం ఈ రోజు నుండి అయినా మీరు ఈ క్షణం నుంచి అయినా మీ దగ్గర ఉన్నటువంటి బుక్స్కి దుమ్ము దులపండి. మీరు చదివేటప్పుడు ఏదో నిద్రపోతాను, ఉసూరుమంటాను చదవకోకుండా మీ అంతటికి మీరే మోటివేట్ కావాలి. మీ అంతటికి మీరే మోటివేట్ కావాలి. First you have to write your problems on the paper. మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఫస్ట్ మీ పేపర్ మీద పెట్టుకోండి. పేపర్ మీద పెట్టుకుని నువ్వు పడినటువంటి కష్టాలేంటి, నిన్ను సమాజంలో మీ పేరెంట్స్ కానీ మీ సంబంధించినటువంటి వాళ్ళు కానీ నిన్ను ఏ విధంగా చేదరించుకున్నారు అంటే చేదరించుకోవటమే. నిరుద్యోగంగా ఉన్నటువంటి నిరుద్యోగ లైఫ్ చేదరించుకునే లైఫ్ అంటే ఎవరు పక్కమటోళ్ళు, మీ పేరెంట్స్ కావచ్చు, మీ రిలేషన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, what ever, చేదరించుకునే లైఫ్ అవన్నీ గుర్తురావాలి మీకు. ఆ చేదరించుకున్నటువంటి వాళ్ళ చేత షబాజ్ అనిపించుకోవాలన్నమాట. అది మీ చేతిలోనే ఉంది, అది మీ చేతిలోనే ఉంది. మీరు ఈనాడు కొన్ని మీడియా ఛానల్కి, కొన్ని యూట్యూబ్ ఛానల్కి ప్రభావితం అవుతున్నారు. కొంతమంది చెడు ప్రచారం చేస్తున్నారు, చెడుకి ఎక్కువగా ప్రభావితం అవుతున్నారు. కాబట్టి ఆ చెడు ఛానల్స్ని చూడమాకండి, బ్యాన్ చేయండి. మీరు స్వచ్ఛంగా ఎవరైతే బాగా మీకు అనుగుణంగా చెప్తారో వాటినే చూడండి.
ఎప్పుడు కూడా మీ మైండ్లోకి నెగిటివ్ ఫీలింగ్స్ అనేటటువంటి రాకుండా చూసుకోండి. నెగిటివ్ భావాలు ఉన్నటువంటి వాడి లక్షణం ఏంటంటే వాడు ఆర్థికంగా వెనకబడతాడు. వాడు రోడ్డు అమ్మడి తిరుగుతూ ఉంటాడు, ఏమి తెలియదు వాడు. వాడు బాగుపడు, వేరే వాడు బాగుపడలేడు. అదేవిధంగా వానికి సైకో లక్షణాలు ఉంటాయి. ప్రతిదీ అలాంటి వాళ్ళతో మార్నింగ్ మాట్లాడుకోకుండా ఉండటమే బెటర్. పొరపాటున అలాంటి వాళ్ళతో మాట్లాడుకున్నారంటే ఆ రోజు మొత్తం మీకు మీలో కూడా ఆ వైబ్రేషన్స్ అనేటవి మీ బాడీలో కూడా చూపుతాయి. కాబట్టి నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే అసలు మీడియా మామూలుగా ఏమి చూడదు. మీరు మీ బుక్కు, మీరు మీ బుక్కు, ఆ బుక్లో ఎంతవరకు వచ్చింది ఏంటి, నాకు ఎంతవరకు ఎక్కుతుంది మైండ్కి, ఎక్కకపోతే ఎందుకు ఎక్కట్లేదు, ఎక్కితే ఎన్ని రోజులు స్టోర్లో పెట్టుకోవాలి, ఎలా స్టోర్లో నింపుకోవాలి, కంటిన్యూ చేయాలంటే ఏంటి ప్రాసెస్ అనేటటువంటిది you have to think out. మీ సమస్యల పైన మీరు పిహెచ్డి చేయాలి, మీ సమస్యల పైన మీరు ఎంఫిల్ చేయాలి, మీ సమస్యల పైన మీరు ఆ సమస్యలతో పోరాటం, ఫైట్ విత్ your problems, పోరాటం చేయాలి. ప్రతి మనిషికి సమస్యలు ఉన్నాయి. అసలు సమస్య లేకపోతే వాడు మనిషే కాదు. నేను మనిషి పర్ఫెక్ట్గా తయారవ్వాలంటే ప్రతి మనిషికి సమస్యలు ఉండాలి. ఆ సమస్యల్ని సాల్వ్ చేసుకునేటటువంటి కెపాసిటీ ఉండాలి. నువ్వు నివసిస్తున్నటువంటి సొసైటీ చాలా క్రుయాలిటీ కూడినటువంటి సొసైటీ, చాలా క్రుయాలిటీ. నువ్వు బాగుపడుతూ ఎవరికి ఇష్టం ఉండదు, మీ వాళ్ళకి తప్ప, మీ కుటుంబాన్ని తప్ప ఎవరికి కూడా ఇష్టం ఉండదు. చివరికి నీ బామ్మర్దికి కూడా ఇష్టం ఉండదు. కాబట్టి నీ అన్నదమ్ములకు కూడా ఇష్టం ఉండదు. నువ్వు బాగుపడవు. వాళ్ళు ఎంతసేపు నువ్వు పోవాలని చూస్తారు. వాళ్ళు ఎంతసేపు నువ్వు పోవాలని చూస్తున్నప్పుడు అంతసేపు నువ్వు ఎదగాలని చూడాలి. వాళ్ళు ఏ స్థాయిలో అయితే నువ్వు పోవాలని నిన్ను కోరుకుంటారో అదే స్థాయిలో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో నువ్వు ఎదగాలి. అప్పుడు మాత్రమే నువ్వు సొసైటీలో నీకు ఒక గుర్తింపు, నీకు ఒక పేజీ, ఫేస్బుక్లో పేజీ కావచ్చు, అదేవిధంగా బుక్లో పేజీ కావచ్చు, ఏదైనా ఒక పేజీ నీకు కేటాయించబడుతుంది. కాబట్టి మీరు బాగా ఎదగాలి. ఇది ఆసరాగా చేసుకోండి. This is golden opportunity. Next ఇంకోటి అడుగుతున్నాను, సార్ టైం ఏంటి సార్? 45 డేస్ అంటున్నారు. 45 డేస్ ఉండదు, కొంచెం టైం ఎక్కువే ఉంటుంది. జూలైలో మీకు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఒకవేళ 41st ఇచ్చినా కానీ మళ్ళీ దాన్ని మారుస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి మీరు ఎలా ఉండాలి? ఒక సైనికుడిలాగా ఉండాలి. ఎలా ఉండాలి? ఒక కఠోరమైనటువంటి శ్రామికుడిలాగా ఉండాలి. ఎలా ఉండాలి? నీ మైండ్ ఒక్కసారి కమిట్ అయితే నీ మాట నీ మైండ్ వినకూడదు, అలా ఉండాలి. సో ఆ విధమైనటువంటి మొండిగా వ్యవహరించాలి, ఒక మూర్ఖుడిగా వ్యవహరించాలి చదువులు. ఆ విధంగా మీరు తయారైతేనే మీరు సొసైటీలో ఎంత 5 లక్షల మంది కాంపిటీషన్లో, 5 లక్షల మంది పోటీ ప్రపంచంలో నువ్వు ఒకటిగా రాణించాలంటే నీలో కొన్ని క్వాలిటీస్, గుడ్ క్వాలిటీస్ ఉండాలి. కాబట్టి అలాంటి డెవలప్ చేసుకోండి. నెక్స్ట్ టెట్ అడుగుతున్నారు. 99% టెట్ ఉండకపోవచ్చు, ఏమైనా 1% అందరూ వెళ్ళి అప్పీల్ చేస్తే, మంత్రికి అప్పీల్ చేస్తే ఏమైనా ఆలోచించే చెప్పలేము. ఒకవేళ టెట్ ఉన్నా, టెట్ DSC రెండు నోటిఫికేషన్, రెండు షెడ్యూల్ ఒకేసారి రావడానికి అవకాశం. కాబట్టి టెట్ పక్కన పెట్టేసేయండి, DSCకి బాగా చదువు. మరి మనం ఏం చేస్తున్నాం? ANU PUBLICATION కాసుకోండి రాజా. ANU PUBLICATION అంటే ఒక తడాక, ANU PUBLICATION అంటే ఒక ఛాలెంజ్, ANU PUBLICATION అంటే ఒక డెడికేషన్. ఎలాంటి బుక్స్ ఇస్తున్నామో ఒకసారి మీరు చూసుకోండి. SGT 9 books, మిగతా పెండింగ్ ఉండే సైన్స్ కంటెంట్, అదేవిధంగా GK and current affairs pending ఉండే అవన్నీ కూడా రేపు ఎల్లుండి పంపించేస్తున్నాం. అదేవిధంగా English medium, SGT English medium extraordinary, SGT English medium extraordinary బుక్స్ని release చేస్తున్నాం. అదేవిధంగా school assistant social, school assistant social రావచ్చు ఎవరైనా ఛాలెంజ్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. School assistant social, yes, I am the school assistant social first rank in my district రావచ్చు. ఎస్, దానికి పోటీ పడండి. కాబట్టి మీరు స్కూల్ అసిస్టెంట్ సోషల్ మన బుక్స్ 6th to 10th content, అదేవిధంగా మెథడాలజీ, దాని work book. Please remember this point. 6th to content plus దాని వర్క్ బుక్, అదేవిధంగా మెథడాలజీ దాని వర్క్ బుక్, అదేవిధంగా ఇంటర్మీడియట్ 4 బుక్స్ ఆల్రెడీ చదువుతున్నారు. సో వీటితో పాటు విద్యా దృక్పథాలు, లింగంగౌడ్ సార్, ఇదే ఈ బుక్ ఎక్కువగా రాష్ట్రంలో బాగా ఎవర్ గ్రీన్కి వెళ్తుంది. అదేవిధంగా సైకాలజీ శివపల్లి సార్ ఎక్స్ట్రాడనరీగా వెళ్తుంది. రేపు మాపు GK and current affairs. So all the books are very very important for you.
కాబట్టి ఇది social. Next mathematics school assistant అభ్యర్థులారా, mathematics school assistant only Anu పబ్లికేషన్లో మాత్రమే 6th to 10th content and methodology, దాని వర్క్ బుక్, అదేవిధంగా intermediate 1A 1B 2A 2B ఈ బుక్స్ని మీ ముందుకు తీసుకొచ్చాము ఆల్రెడీ. కాబట్టి మెథడాలజీ, కొత్త మెథడాలజీ రిలీజ్ అవుతుంది రేపు మాపు. మీకు అందరికీ కూడా ఎవరైతే మ్యాథ్స్ మన దగ్గర తీసుకున్నారో వీళ్ళందరికీ కూడా ఈ మెథడాలజీ బుక్ అంకితం చేస్తున్నాము. సో ఈ విధంగా మెథడాలజీ బుక్ రిలీజ్ చేసే మిగతా ఇంకోటి కూడా చెప్తున్నా, ఎవడో ఒకడు రిలీజ్ చేశాడు, వాడి బుక్తో కంపేర్ చేసుకోండి, వాడి బుక్తో కంపేర్ చేసుకోండి మార్కెట్లో. కాబట్టి ఈ మెథడాలజీ ఎలా ఉంటుందో, ఎక్స్ట్రాడినరీగా ఉంటుందో, ఏ స్థాయిలో ఉంటుందో as compare to other persons book మీరు కంపేర్ చేసుకుండా anupublications బుక్ని వేరే వాళ్ళ బుక్తో కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకుని నిర్ణయం తీసుకోండి మా తడాకా ఏంటో. అదేవిధంగా అన్ని బుక్స్ని వెబ్సైట్లో ఏర్పాటు చేశాం. ప్లీజ్ వెబ్సైట్కి అందరికీ కూడా విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా యాప్ మీకు అందరికీ కూడా 199 రూపాయలకి ఎస్జిటి యాప్, 299 రూపాయలకి స్కూల్ అసిస్టెంట్ యాప్, అదేవిధంగా test series, number of plenty of test series 100 రూపాయలకే మీ ముందుకు తీసుకొస్తున్నాం. రేపు మాపో డివిజనల్ టెస్ట్లు, అదేవిధంగా andhrapradesh కి గ్రాండ్ టెస్ట్లు, వీటన్నిటిని కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, అందుకోండి ఈ ఫలాల్ని. మీకోసం ఈ ఫలాలు, మీరందరూ జాబ్ సంపాదించుకోవాలి. అను పబ్లికేషన్లో ఉన్నటువంటి యాస్పిరెంట్స్ అందరూ కూడా జాబు సంపాదించుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించాలంటే ఓన్లీ మీకు anupublications శరణ్యం. ఓన్లీ మీకు anupublications శరణ్యం. కాబట్టి నెక్స్ట్ బయాలజీ. బయాలజీ రావచ్చు ఎవరైనా, బయాలజీ ఎవరైనా రావచ్చు. అవి give challenge 6th to 10th content, అదేవిధంగా దాని మెథడాలజీ, అదేవిధంగా methodology work book, next botany, zoology and common books. So this is biology. అదేవిధంగా ఫిజిక్స్ రావచ్చు ఎవరైనా, ఫిజిక్స్ ఎవరైనా రావచ్చు, మనతో చాలా ఎవరైనా రావచ్చు. ఎస్, అలాంటి బుక్స్ రిలీజ్ చేశాము. ఇంటర్మీడియట్, అదేవిధంగా స్కూల్ కంటెంట్. నెక్స్ట్ వీటితో పాటు English medium, school study English medium, all English medium, Telugu medium ఎలా అయితే ఉండేవో ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా రిలీజ్ చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు మీరు ఆఫీస్కి కాల్ చేయండి. మీకు అందరికీ కూడా ఆఫర్ ఇస్తున్నాం. మా ప్రైస్ మిగతా వాళ్ళ ప్రైస్తో కంపేర్ చేసుకోండి. మా బుక్స్ యొక్క ప్రైస్ మిగతా వాళ్ళ ప్రైస్తో కంపేర్ చేసుకోండి, ఎలా ఉన్నాయో. క్వాలిటీ ఎక్కువ, ప్రైస్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ, ప్రైస్ తక్కువ. మీరు వెబ్సైట్ సందర్శించి మిగిలినటువంటి వాళ్ళ వెబ్సైటు మన యొక్క వెబ్సైట్ పోల్చి చూసుకోండి మిత్రులారా. కాబట్టి మన ప్రైస్ అదేవిధంగా మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అని ఉద్దేశంతో ప్రైస్ను కూడా మీకు నచ్చే విధంగా, మీకు నచ్చినటువంటి బుక్స్ని నచ్చే విధంగా ప్రైస్ని ఏర్పాటు చేశాం. కాబట్టి బాగా చదవండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి మరి చేయండి. ఎస్, ఇది మీ లైఫ్. మీ లైఫ్ బాగుండాలంటే ANU PUBLICATION, మీరు నిరుద్యోగంగా ఉండాలంటే వేరే పబ్లికేషన్. కాబట్టి మీరు నిరుద్యోగంగా ఉంటారా, జాబర్గా ఉంటారా, decide it. Thank you.